నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Padmavenkat. ఈరోజు వీడియోలో కాకరకాయ ఫ్రై అస్సలు చేదు లేకుండా, అబ్బా కాకరకాయ చేదుగా ఉంటుంది వద్దు అనేవారు కూడా ఇష్టంగా తినేలా ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను లేతగా ఉన్న నాటు కాకరకాయలు అర కేజీ తీసుకున్నాను. ముందుగా వీటికి అటు ఇటు తొడిమలు కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు పైన ఉన్న చెక్కునంతా కూడా నీట్గా తీయండి. ఇలా తీయడం వలనే కాకరకాయలో ఉన్న చాలా వరకు చేదంతా కూడా పోతుంది. ఒకవేళ చేదుగా ఉన్నా పర్వాలేదు తినగలము అనుకునే వాళ్ళు పైనున్న చెక్కు లైట్గా తీసుకోండి. ఇప్పుడు చెక్కు తీసిన అన్ని కాయలను ఒక బౌల్లో వేసి ఒక table spoon salt, half table spoon పసుపు వేసి కాయలకు అంతా పట్టేలాగా కలిపి ఒక గంట సేపు పక్కన పెట్టండి. గంట తర్వాత ఈ కాకరకాయలను మరొకసారి గట్టిగా ప్రెస్ చేసి రెండు మూడు సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని సన్నగా చక్రాల్లా కోసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ప్యాన్లో ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన ముక్కలను ఆయిల్లో వేసి మరీ డ్రైగా వేయించకుండా కాస్త రంగు మారి సాఫ్ట్గా ఉన్నప్పుడే వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసి ఇవి అన్నీ వేగిన తరువాత ఒక కప్పు ఉల్లిపాయలు, రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, పసుపు, ఉల్లిపాయలు వేగడానికి సరిపడేంత ఉప్పు వేసి ఉల్లిపాయలని దోరగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు వేగేలోగా మసాలా కోసం ఒక కప్పు ఎండు కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్ల కారము, పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ఇలా చిన్నుల్లిపాయలు కాస్త ఎక్కువగా వేసుకోవడం వలన కర్రీ మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. చూడండి, ఉల్లిపాయలు దోరగా సాఫ్ట్గా వేగిపోయాయి. ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఈ తాలింపులో వేసి బాగా కలిపి ఐదు నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి కారం వేసి బాగా కలిపి రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఇంత టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.